ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 416వ నామం, మూడక్షరాల నామం చిచ్చక్తి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం చిచ్చక్తి నమః అని చెప్పుకోవాలి. చైతన్య శక్తి అని దీనికి స్థూలార్థం. చిత్ అంటే ప్రతి జీవిలోనూ ఉండేటువంటి చైతన్య శక్తి. నిద్రకి మెలకువకి తేడాను తెలిపేది, అర్థం కాని స్థితికి అర్థమైన స్థితికి తేడాను తెలిపేది, శవానికి ప్రాణికి తేడాను తెలిపేది ఏదైతే ఉంటుందో దాన్ని చిచ్చక్తి అంటారు. ఈ చిచ్చక్తి అనేది ఒక్క జీవికి మాత్రమే పరిమితం కాదు, అఖిలాండకోటి బ్రహ్మాండాలకు కూడా సంబంధించింది. పరమాణువు నుంచి పరమాత్మ యందు దాకా పనిచేసేటువంటి చైతన్య శక్తిని చిచ్చక్తి అంటారని ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం చిచ్చక్తి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.